టెస్టింగ్ చేస్తున్నారు. మరి వాళ్ళు ఏం చూపిస్తారో మనకు తెలియదు. ఇదైతే ఇక్కడ జరిగింది మాత్రం.
ఎంత కొట్టించారు పెట్రోల్?
అన్న హాఫ్ లీటర్ కొట్టించాడంట మా వాడు.
బండి ఆగిపోయింది.
ఆ బండి అయిపోయింది, ఎందుకు అయిపోయింది అని చెప్పి సార్ చూపిస్తే ఇదైతే జరిగింది. ప్రస్తుతం మీరు ఓకే.
యాక్చువల్గా ప్రాపర్ పెట్రోల్ బంక్ అంటే కొంచెం జెన్యూనే అనుకునేవాళ్ళు.
అదే అడిగామన్న, మేము అదే అడిగాం. చూస్తున్నారు, టెస్టింగ్ చేస్తున్నారు, పేపర్ టెస్టింగ్ చేస్తున్నారు. అది మా దాంట్లో ఫాల్ట్ వాళ్ళ దాంట్లో ఫాల్ట్ కూడా తెలుస్తుంది కదా. సో మేము కూడా దానికోసం వెయిట్ చేస్తున్నాం ప్రజెంట్ దాకా. అన్నా ఇప్పుడు నాదైనా డబ్బే, మీదైనా డబ్బే, అర్ధైనా డబ్బే కదా. బండ్లది నాదైనా డబ్బే, మీదైనా డబ్బే, అర్ధైనా డబ్బే కదా. ఎవరు కూడా లేదు అవ్వకూడదు అని చెప్పి నేను ఇలా వెనకాల సపోర్ట్ ఎవరు లేకపోయినా కానీ ఇక్కడ నుంచుంది. ఎందుకంటే ఇది తెలియదు అందరికీ, అందరికీ తెలియాలని చెప్పి నేను
మంచి పని చేశారు, మంచి పని, బాగా ఎదురు చేశారు.
వెనకాల సైన్యం అంతా నా కోసమో కాదో నాకు తెలియదు కానీ నేనైతే చూపించవలసింది నేను చూపిస్తాను. That's it. అదే అదే ఇదిగోండి, వాళ్ళు పేపర్ టెస్ట్ ఏదన్నారు, పేపర్ టెస్ట్ చేసుకుంటారని చెప్పి మేము అనుకుంటున్నాం. తెలియదు ఏముంది, ఎందులో ఏ డిపార్ట్మెంట్లో అయినా కానీ వాళ్ళ వైపు అన్యాయం జరిగేటప్పుడు దాన్ని న్యాయంగా చేసుకుంటే ఏదో ఒకటి చేసుకుంటారు. బట్ ఇక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు. ప్రస్తుతం అయితే పేపర్ టెస్ట్ జరుగుతుంది.
అది మీరే పట్టారా, వాళ్ళు పట్టారా? వాళ్ళు తీసారా?
ఇది మా బ్రదర్ బైక్లోని హాఫ్ లీటర్ పెట్రోల్ కొట్టించాడు. హాఫ్ లీటర్ అంటే ఇది తీసండి, ఇదంతా ఇక్కడ కొట్టించిందే. హాఫ్ లీటర్ అంటే ఇది ఇక్కడ దాకా, ఇది ఎక్కడ ఉంది, 500 ml ఇక్కడ దాకా ఇదంతా ఇక్కడ కొట్టించింది. ఇది మేము కొట్టించుకుంది. ఇది మా బ్రదర్ అందులో ఉంది. ఎంత బైక్ ఆగిపోయింది, ఆగిపోయింది చెప్పి కొట్టించాడు హాఫ్ లీటర్. బట్ ఏమైందంటే బండి ఎదరికెళ్ళినది ఆగిపోయింది. ఏంటని చెప్పి తీసుకొచ్చి ఇక్కడే పెట్రోల్ తీసి చెక్ చేస్తే వీళ్ళ దాంట్లో ఇదిగో జార్ కూడా వీళ్ళదే, వీళ్ళ జార్లో తీసుకుని మేము చూసుకుంటే కనుక ఇంత పెట్రోల్ ఉంది, ఇంత వాటర్ ఉంది.
అవునవును.
That's it. ఇంక మేము ఏం చెప్పలేం,
ఇంకా వేరే బండి ఏమైనా చేశారా కొట్టించుకున్న వాళ్ళు రీసెంట్గా?
అది కనవాళ్ళకే తెలియాలన్నా. మేమైతే అన్న వేరే వేరే ఊరోళ్ళు వచ్చాక కొట్టించుకుంటారు, అందరికీ ఇలాగే జరుగుతుందో లేదో మనకు తెలియదు.
రావాలి, కొట్టించుకుంటే రావాలి.
కానీ మా బండికి జరిగింది, మేమైతే వచ్చి అడిగాము. సో ఏంటంటే కనవాళ్ళకి ఎలా జరిగింది మాకు తెలీదు, కనవాళ్ళు వచ్చి అడిగారు లేదు మాకు తెలియదు. బట్ మేము వచ్చి అడిగాము. అడిగిన దానికి అక్కడ టెస్ట్లు కూడా చేస్తున్నారు. మరి అది టెస్ట్లు ఏం జరుగుతుందో మాకు తెలియదు. మాకు జరిగింది అయితే ఇది, మా బండి అయిపోయింది. యాక్చువల్లీ చూసుకుంటే అందులో పెట్రోల్ లేదని చెప్పి ఆ పక్కన ఆగిపోతే ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి పెట్రోల్ కొట్టించారు. ఈ ఎదరికెళ్ళి బండి అయిపోయింది. బండి అయిపోయింది ఏంటని చెప్పి చూస్తే పెట్రోల్ ఓపెన్ చేసి చూస్తే ఇదిగో ఇది ప్రాసెస్. అదేంటని చెప్పి అడుగుతా మేము వచ్చాం. నేనైతే ఇండివిజువల్గా అందుకే అడుగుతా వచ్చాను. Okay, thank you.